నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
దాస్ పైలా అని ఒక నీచాతి నీచుడు చేసినటువంటి వ్యాఖ్యలు నెట్టింటి ఇప్పుడు వైరల్ గా మారుతూ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ప్రత్యేకించి ఒక వర్గం వారిని, ఒక కులస్తుల్ని చాలా నీచాతి నీచంగా, ఎవరు కూడా అలాంటి మాటలు మాట్లాడరు, అలా మాట్లాడి మరి ఏమి ఎలాంటి విద్వేషాన్ని రెచ్చగొట్టాలనో లేకపోతే ఏమి సృష్టించాలని అనుకున్నాడో తెలియదు కానీ వాడు అన్నటువంటి మాటలు బ్రాహ్మణ స్త్రీలు పెళ్లి చేసుకునేది ఒకరిని, సంసారం చేసేది ఇంకొకరితో అంటూ మొదలుపెట్టిన వాడి పిచ్చి కుక్క ప్రేలాపనలో ఎలా చూస్తారు అక్క మీరు?
హ్మ్. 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 ఎక్కడన్నా దొరికితే ఇప్పుడు నవరాత్రులని చెప్పులేసుకోవట్లేదు. పక్క వాళ్ళ చెప్పులు అరువు అడిగినా, అప్పడిగినా సరే.
అరే నా హీల్స్ బాగుంటాయి అక్క.
అదే నువ్వు నేను కలిసినప్పుడు దొరకాలి.
అవును అవును, మీకు కూడా ఛాన్స్ ఇవ్వనక్క, మామూలుగా ఉండదు.
అదే.
అసలు ఆ ఏజ్కి, ఆ మాట్లాడే మాటలకి, ఆ వేషధారణకి అసలు ఏమైనా సంబంధం ఉందా?
ఆ! హ్మ్. ఆ వేషధారణకి, అతను మాట్లాడే మాటలకి నాకు అర్థమైంది ఏంటంటే, స్మార్తులు అనంటే చాలా అసహ్యం ఆయనకి. అంటే శివుడు అనంటే అసలు దేనికి పనికిరాని వాడి కిందకి తీసేసుకుంటూ, స్మార్తులు అనేసరికి అటు శివుడిని పూజిస్తారు, ఇటు విష్ణువుని పూజిస్తారు, అందరిని పూజిస్తారు. ఆయన కేవలం వైష్ణవుడు మాత్రమే కాబట్టి విష్ణుమూర్తికి సంబంధించినవే దేవుళ్ళు, ఇక మిగతా వాళ్ళు ఎవరు కూడా మనుషులు కారు.
అసలు వాడు హైందవుళ్ళ లేడక్క.
హ్మ్.
వాడి మాటలు హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు అలా మాట్లాడతారా అసలు?
అసలు హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళని ఎత్తి చూపరు. చాలా మంది చూడు, అమ్మో బ్రాహ్మణులు ఒక్క మాట కూడా అనకూడదు, వాళ్ళని అంటే మహాపాపము అని అంటారు.
అవును అవును
అమ్మ మేము బ్రాహ్మణులకి మీకు కాళ్ళు మొక్కాలి కానీ మాకు మీరు మొక్కకూడదు అని అంటే, అట్లా అనకండి, ఎవరైనా పెద్దవాళ్ళకి మనం దండం పెడతాం కదా, అలా అనకండి అంటే మీరు వయసులో పెద్దవాళ్ళు మమ్మల్ని దీవించండి, అట్లా ఏం లేదు అని చెప్పి మనం అంటూ ఉంటాం.
అవును అవును అవును.
అసలు నిజంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇంత పేషెన్స్ ఎందుకు మన బ్రాహ్మణులకి అని అనిపిస్తుంది నాకు.
పేషెన్స్ అని మనం అంటున్నాము, అవతల వాళ్ళు ఎగ్జాక్ట్లీ పిరికితనము, చేతకాంతనం అని అనుకుంటున్నారు.
ఎందుకంటే చేతకాంతనం. మంచితనాన్ని చేతకాంతనంగా తీసుకోవడం అనేది సమాజంలో ఎప్పటి నుంచో ఉంది. అయితే బ్రాహ్మణులకి ఇంకా ఇలాంటి విషయాల్లో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ పేషెన్స్ ఉండకూడదు, ఓర్పు ఉండకూడదు. ఎందుకనంటే మన అమ్మని అన్నవాడు వాడు. బ్రాహ్మణ స్త్రీలు అనంటే అటు మన అమ్మల్ని అందరినీ అంటున్నాడు, మనని అంటున్నాడు. వాడు ఏం చూసొచ్చాడని మన గురించి మాట్లాడడానికి అసలు.
అసలు వీడెవడికి పుట్టాడు?
అది వీడసలు ఖచ్చితంగా మనుషులకు పుట్టినవాడైతే కాదు.
ఖచ్చితంగా కాదు. అవును.
మనుషులకు పుట్టినవాడైతే కాదు. అండ్ మోర్ ఓవర్ నిజంగా చెప్పాలంటే ఒక తల్లికి తండ్రికి పుట్టినవాడు కూడా కాదని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకు అనంటే పరాయి స్త్రీని అనేటప్పుడు చాలా ఆలోచించి అనాలి పద్మిని. మన తల్లితో సమానంగా ప్రతి ఆడదానిలోనూ తల్లిని చూసుకోమన్నారు. అందుకే కదా.
అవును.
మరి నువ్వు ఆడదాన్ని అంటున్నావు అంటే తల్లిని అన్నట్టే లెక్క. తల్లిని అనేవాడు నిజంగా చెప్పాలి అని అంటే మృగాలకు కూడా పుట్టడు. చిన్న మొన్న మనం చూసాం, సింహం దగ్గరికి ఆడసింహం వస్తుంది పాపం, చిన్న లేడి పిల్లని చంపేయడానికి వచ్చి గుర్తిస్తుంది చిన్న పిల్లని. మిగతా ఆడసింహాలను రానివ్వద్దు తెలుసా. ఆ వీడియో నేను చూశాను. అది వచ్చి ఆడుకుంటూ ఉంటుంది ఆ జింక పిల్ల, తల్లిని కుమ్ముతున్నట్టే చక్కగా కుమ్ముతూ ఉంటుంది, దాని ప్రేమ అంతా చూపిస్తూ ఉంటుంది. కానీ వాటికున్న నా ఇంగిత జ్ఞానం కూడా వీళ్ళకి లేదన్నమాట.
ఇంగిత జ్ఞానం. ఎగ్జాక్ట్లీ
అది మృగాలతో కూడా పోల్చకూడదు వీళ్ళని, అనవసరం.
ఎగ్జాక్ట్లీ అక్క. అవును, వాటిల్ని ఎందుకు?
వీళ్ళు అసలు మనిషి కింద జాతి కాదు, రాక్షసులన్నా కూడా ఏం తప్పులేదు. మిగతా రాక్షసులే ఇలా పుడుతున్నారేమో అనిపిస్తుంది నాకైతే.
రైట్ అక్క. ఈ శైవులు వైష్ణవులు ఈ గొడవ ఎప్పటి నుంచో ఉంది, చాలా వరకు సద్దుమణిగింది. ఆదిశంకర్లు వచ్చిన తర్వాత పంచాయతనం ఇచ్చిన తర్వాత ఒకంత సద్దుమణిగింది. దాని తర్వాత ఇంకా రకరకాల ఇప్పటికీ కొంతమంది పనిగట్టుకుని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని శుభ్రంగా ఎంత విద్వేషాన్ని నింపాలో అంతా నింపుతూ, ఎలా అంటే చాప కింద నీరులాగా అనమాట, పాయిజన్, ఒక స్లో పాయిజన్ లాగా ఎక్కిస్తూ మాట్లాడుతూ కొంతమంది ఏమో ఇట్లా ఇంకా పిచ్చి కుక్కల్లాగానే వాగడం కొంతమంది. అసలు ఇలా ఎన్నాళ్ళు కొట్టుకుంటాం మనలో మనము?
మనలో మనం కొట్టుకోవడం కాదు పద్మిని, ఇలాంటి వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు మన అసలు ఒక్కళ్ళని ఒకళ్ళు అనుకోవడం అనేది చాలా పొరపాటు. మన సనాతన ధర్మంలో ముందు మనకి రావాల్సిన పరిణతి ఏంటి అని అంటే, ఎవరినైనా అంటూ ఉంటే వాళ్ళని ఎందుకు అంటున్నావు నువ్వు అసలు, వాళ్ళు హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళని నువ్వెందుకు అంటున్నావు, నువ్వెవడు అసలు వేలెత్తి చూపించడానికి? నీకు నిజంగా తప్పు జరుగుతోంది అని అంటే నీ వాళ్ళు అనుకొని లోపల చెప్తావు. ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, ఏదైనా తప్పు చేశారే అనుకో, ఒక్కొక్కసారి తల్లి తండ్రికి కూడా చెప్పకుండా పిల్లల్ని వద్దు నాన్న దాకా వెళ్తే చాలా పెద్ద గొడవ అయిపోతుంది జాగ్రత్త అని చెప్పి సరిచేస్తుంది తల్లి. ఎందుకు? తండ్రితో పాపం దెబ్బలు తింటారు అని చెప్పి. అవునా కాదా? అలాంటి ప్రేమే లేదు వీళ్ళకి అసలు. అలాంటి ప్రేమ ఉంటే ఇంకొకళ్ళకి వినపడకుండా కనపడకుండా దారిలోకి పెట్టుకోవాలి. ఇట్లా 10 మందికి కనపడేటట్టు చేసి, మేము రేపు పొద్దున ఎవరైనా నాకు వీడియో పంపించారు మీ బ్రాహ్మణులు ఇలా అంటున్నారమ్మా అని చెప్పి, ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు. వేశ్యల కంటే కూడా కష్టంగా చిత్రీకరిస్తుంటే వాడిని మీద కాదు మనం అందరం కేసు పెట్టాలి అసలు, అవునా కాదా? నిజంగా చెప్పాలంటే డిఫమేషన్ కేసు వేయాలి, పరువు నష్టం దావా వేయాలి వాడి మీద నిజంగా చెప్పాలంటే.
డెఫినెట్లీ ఆ యూనిటీ ఉంటుంది బ్రాహ్మణులు అని అనుకోవచ్చా?
ఆ యూనిటీ ఉంది పద్మిని. కాకపోతే ఎలా మిస్ అయిపోతాము అని అంటే స్మార్తులంగా అనేది అనేది ఒక పక్క ఎట్లా ఉంటుందంటే మనసులో ఎక్కడో ఉంటుందన్నమాట మనకి. వాళ్ళు స్మార్తులు, మేము వైష్ణవులం, మేము టోటల్గా శాక్తేయులం, మాకు అది అట్లాంటివి ఏమీ లేవు, వాళ్ళని కదా అన్నది, మనని అనలేదు కదా అన్న ఇది రావాలి. ముందు మనం బ్రాహ్మలము అనేది అసలు బ్రాహ్మణం అని కాదు పద్మిని, ముందు మనం హైందవులం, మనని ఎవ్వరూ కూడా ఒక మాట అనడానికి వీలు లేదు అనే పరిణితి మనలో రావాలి. అప్పుడు కదా ఎవరైనా ఇప్పుడు చెప్పు, ఎవరైనా అన్నారు కదా, ఎంతమంది ఇలా అన్నాడు అని చెప్పి మనకి అతనికి వ్యతిరేకంగా పెట్టారు?
అసలు
చాలా తక్కువ.
ఇద్దరు ముగ్గురు తప్ప దీని గురించి స్పందించలేదు.
చాగంటి గారిని అంటూ ఉంటే ఎలా భరించగలుగుతున్నారు నాకు అర్థం కాదు అసలు.
చాగంటి గారు
నేనైతే చాలా బాధపడ్డాను నిజంగా.
ఎగ్జాక్ట్లీ.
ఆయన పిల్లలు ఎలా అయితే బాధపడతారో విని అంతకంటే ఎక్కువగానే బాధ అనిపించిందేమో అనిపించింది నాకు నిజంగా. ఆయన అనడానికి వాడికి అది నోరా తాటి మట్ట వెధవ.
నోరా ఛీ, నో, అది నోరే కాదు డెఫినెట్గా.
అంత పెద్దవాడిని నిజంగా ఎప్పుడైనా చాలా జాగ్రత్తగా నేను అంటాను, వెధవ అని అంత పెద్ద వయసు ఉన్నవాడిని ఇప్పటి వరకైతే ఎప్పుడు తిట్టలేదు ఎవరిని. నిజంగా వెధవే. ఎందుకనంటే తల్లిని అసలు ఎవరిని చూశాడు, పైగా అంటాడు మా తాత ముత్తాత బ్రాహ్మణుడు అంటే వీడెవరికి పుట్టాడో తెలియదుట, వీడెవరికి పుట్టాడో వాడికి తెలియదు, అందుకనే ఇంకోళ్ళ పుట్టుకని అనుమానిస్తున్నాడు. అది.
అవును, మనకి లోపల ఏదైతే ఉంటుందో, మనం ఏదైతే తప్పు చేసామో అవతల వాళ్ళ మీద రుద్దడానికి ట్రై చేస్తాం. ఇది చాలా మందిలో చూస్తూ ఉంటాం మనం కదా.
<laughs>
మనం మన దృష్టికోణంలో ఉన్నాం, ఆ దృష్టికోణంలో పుట్టాం, అసలు అందులో పుట్టాం, ఆ దృష్టికోణంలోనే మన బ్రతుకంతా ఉంది కాబట్టి ఆబ్వియస్ గా అలాగే చూస్తారు.
నాకైతే మాత్రం ఇది నిజంగా చెప్పాలంటే హైందవ సమాజం మీద, లేకపోతే బ్రాహ్మణేతరులు బ్రాహ్మణుల మధ్య, అయితే ఇప్పుడు హైందవేతరులు ఎవరైనా హైందవుల మధ్యలో గొడవ పెట్టాలని పెట్టాలి, లేకపోతే బ్రాహ్మణేతరులు ఎవరైనా సరే బ్రాహ్మణులు బ్రాహ్మణులు కొట్టుకు చేస్తే పోతుందని అన్నా పెట్టాలి. రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. ఇతను దానికోసమే చక్కగా ఉన్నాడు, అందుకోసమే అంత ధైర్యంగా వీడియో చేసి పెట్టడము, పైగా ఆడవాళ్ళందరినీ బ్రాహ్మణ స్త్రీలందరినీ వేశ్యలుగా చిత్రీకరించడము, చాగంటి గారిని అనడము, ఇదంతా వాడు ఏంటంటే ఇంకొకటి శివుడు గురించి మాట్లాడడము, అసలు త్రయంబకం యజామహే అనేది అసలు శివుడికి సంబంధించిందే కాదు, అది ఎవరికి సంబంధించింది మరి, ఇంకా ఎవరికి సంబంధించింది?
<chuckles> వీడి గురించేమో కొంప తీసి
<laughs> ఇంకా ఎక్కువగా మాట్లాడితే ఆ మంత్రం నాదే అంటాడేమో, నన్నే పూజించండి అంటారేమో.
నాదే అన్నా అంటాడు.
<laughs>
అసలు శివుడి మీద ఇంత ద్వేషాన్ని పెంచుకునే ఆ తత్వం ఉంది, విష్ణువుకి ఎలా దగ్గర అవుతారు వీళ్ళు అసలు? శివకేశవులకు అభేదం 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 అని అంటూనే ఉంటాం, వాళ్ళిద్దరికీ అభేదం డెఫినెట్గా.
ఇలా దెబ్బలాడుకునే కదా పద్మిని వేరే మతం వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. ఇలా దెబ్బలాడుకునే మాది ఇదండి మాది అదండి, మేము ఇలా దండం పెట్టుకోవాలి, మీరు అలా దండం పెట్టుకోవాలి, కామాక్షి దీపం వద్దంటారు ఒకళ్ళు, వాళ్ళే మళ్ళీ లక్ష్మీ దీపాన్ని పెట్టుకోవచ్చు అంటారు.
కామాక్షి వేరు, లక్ష్మీదేవి వేరా?
లక్ష్మీదేవి వేరు వీళ్ళ దృష్టిలో.
ఇంత అజ్ఞానంతో పాపం ఎప్పుడు పైకి వస్తారో, ఎప్పుడు దైవానికి దగ్గర అవుతారో తెలీదు.
అదే <chuckles> అసలు మీకు ఎవ్వరికి తెలియని విషయం, వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే కామాక్షి దేవినే గజలక్ష్మి రూపంలో స్థితి చేశారు అక్కడ.
దీపంలో కామాక్షిదేవి స్వరూపం ఉండదు.
అవును.
ఇప్పుడిప్పుడు వస్తున్నాయి. లలిత అమ్మవారిది కూడా చెరుగ్గడ పెట్టుకొని బ్రాస్వని ఇప్పుడు వస్తున్నాయి. కానీ ఏనుగులు ఉంటాయి.
ఏనుగులు ఉంటాయి కదా.
కామాక్షి అమ్మవారే గజలక్ష్మి అమ్మవారుగా చూపిస్తారు అక్కడ.
<laughs>
మరి ఎప్పుడు పరిణితి చెందుతారో ఏమిటో మరి నాకు అర్థం కాదు.
ఎగ్జాక్ట్లీ.
మనది భగవంతుడు ఒక్కడు అనేది ఎప్పుడైనా మైండ్లో పెట్టుకోవాలి పద్మిని. ఇట్లా కులం పేరు చెప్పి, శాఖల పేరు చెప్పి ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా పొరపాటు. బ్రాహ్మణులందరూ ఏకమవ్వాలి. నిజంగా చెప్పాలి అని అంటే హైందవులందరూ ఏకమవ్వాల్సినది. ఎందుకంటే మీ ఇంటికి వచ్చే బ్రహ్మని తిట్టారు, వాళ్ళ అమ్మని తిట్టారు అంటే మిమ్మల్ని అందరినీ తిట్టినట్టే, అవునా కాదా? మరి వాడికి ఎలాంటి బుద్ధి చెప్పాలి అంటే, మీరు ఒక బ్రహ్మని ఇంటికి పిలిపిస్తున్నారు, అతని తల్లి వేశానంటే మరి మిమ్మల్ని కూడా అన్నట్టే కదా ఇంకా, అవునా కాదా?
అవును.
మరి ఇంకా వాళ్ళని ఎందుకు ఊరుకోవాలి అసలు? అలాంటి వాళ్ళని చెప్పు తీసుకొని కొట్టద్దు, వాయించద్దు ఈ పాటికి.
డెఫినెట్గా డెఫినెట్.
వాడు ఎక్కడన్నా దొరికితే ఏ బస్ స్టాండ్ లోనే ఎవరికైనా కనపడితే వీడేనా నువ్వేనా ఇది అని చెప్పి పట్ట పట్ట బాధేయాలి అసలు. ఫస్ట్ నాలుగు తన్నిన తర్వాతే ఇంకేమైనా మాట్లాడాలి.
అసలు మామూలుగా ఉన్నప్పుడు వాడి వేషధారణ వేరేలా ఉంటుందేమోనని నా డౌట్ అసలు.
అసలు వైష్ణవుడే కాదేమో. ఆ పేరు కూడా నువ్వు ఇప్పుడు మాట్లాడితే దాస్ పైలా అంటే నాకు అర్థం కాల ఏమిటో మరి.
దాస్ పైలా.
అంటే ఇంకా కొన్ని కొన్ని వాటిలో ఏం చేస్తున్నారంటే బ్రాహ్మణేతరులకి కూడా వేదం నేర్పిస్తున్నారు. నేర్పించేటప్పుడు కూడా మీకు ఇష్టమైన బొట్టుని స్వీకరించండి అని చెప్పి చెప్తున్నారు. అలా ఏమన్నా మరి వెళ్ళిపోయారా అలాంటి దాంట్లో అనేది కూడా మనం చూసుకోవాలి. అంటే ఖచ్చితంగా ఇతను మాత్రం బ్రాహ్మణేతరుడే కాబట్టి అంత విషం చిమ్ముతున్నాడు అని అనిపిస్తుంది నాకు.
ఈ శైవులు వైష్ణవుల గురించి ఒకవేళ మాట్లాడుకుంటే ఎప్పుడైనా శైవులు వైష్ణవుల్ని దూషించడం విన్నారా మీరు?
చాలా తక్కువ తక్కువ.
తక్కువ కదా. అసలు ఎవరి జోలికి వెళ్ళకపోవటం, వారి వారి ఆరాధన వారు చేసుకోవటం, ఎంతసేపు శివ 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 అనటం అనేది సర్వసాధారణంగా వింటాం.
అవును.
ఎప్పుడు పెద్దగా వినిపించిన దాఖలాలు ఉండవు. వైష్ణవులు మాత్రం ఎందుకని ఇంత ద్వేషాన్ని చూపిస్తూ ఉంటారు శైవుల మీద, ఈశ్వరుడి మీద ప్రత్యేకించి?
ఎందుకు అక్కడ నువ్వు చూస్తే శైవుల దగ్గర ఏంటంటే అద్వైతం అనేది ఉంటుంది. ఆది శంకరాచార్యులు అదే కదా అద్వైతం అని పెట్టారు. మన కంచి పరమాచార్య గారు కూడా అద్వైతం గురించి చాలా విశిష్టంగా ఎన్నోసార్లు చెప్పుకున్నారు. ఇక్కడ ఏమొస్తుందంటే ఇక్కడ పీఠాధిపతులే ముందు అద్వైతం కాదంటారు, ద్వైతమే గొప్ప అని అంటారు. ఇక్కడ వచ్చేది ఏంటంటే ఇక్కడ పీఠాధిపతులే వైష్ణవ ఇంపార్టెంట్, ద్వైతమే ఇంపార్టెంట్ అన్న దగ్గర నుంచి మాట్లాడుతుంటే ఇంకా దాన్ని ఫాలో చేసేవాళ్ళు అనకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు మన అమ్మ ఎలా పెంచుతుందో మనం అలానే పెరుగుతాం కదా.
సరే.
మన ఇంటి పెద్ద ఎలా మాట్లాడతాడో మనం అలానే మాట్లాడతాం కదా. వీళ్ళు అసలు ఇక్కడి నుంచి వచ్చే పీఠాధిపతులే వైష్ణవమే గొప్ప, అసలు అద్వైతం తూచ్, అది అద్వైతులే ఇంకా చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నారు, వాళ్ళది ఏమిటో వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళు అద్వైతంగా ఉంటారు, పాటిస్తారు కాబట్టి వాళ్ళ ఫీలింగ్స్ ఇన్నర్ థాట్స్ అన్ని కూడా అద్వైతమే అని మాట్లాడుతుంటే ఇంకా వీళ్ళు మాత్రం ఏం చేస్తారు?
అసలు అర్థం కాని విషయం నాకు ఏంటి అంటే, చాలా చాలా పురాణాల్లో శివుడికి విష్ణువు హెల్ప్ చేసుకోవటం, విష్ణువుకి శివుడు హెల్ప్ చేసుకోవటం అనేది మనం చూస్తూ ఉంటాం.
ఇందాక
వాళ్ళిద్దరికి అసలు అభేదం. వాళ్ళు అలా మాట్లాడటానికి కూడా నాకు ఇష్టం లేదు. విష్ణువు అంటే పంచప్రాణాలు, ఈశ్వరుడు ఇక్కడ కొలువుదీరున్నాడు అని నమ్ముతాను. అలాంటిది ఇప్పుడు మందర పర్వతాన్ని మోస్తూ ఉన్నాడు కూర్మావతారంలో ఉండి స్వామి మోస్తూ ఉన్నారు, చిలుకుతూ ఉన్నారు. విషం వచ్చినప్పుడు మరి ఎవరు హెల్ప్ తీసుకున్నాడు విష్ణువు? శివుడు హెల్పే కదా తీసుకున్నాడు.
అదంతా సరే.
శివుడే లేకపోతే ఏమై ఉండును?
అప్పుడు పోనీ శివుడు లేకపోతే ఇంకోటి వచ్చేవాడేమో. మరి ఇప్పుడు మరి సింహాచలంలో ఏ రూపంలో పెడుతున్నారు ఆయనని? అదంటే మనం ఎవరం చూడలేదు.
లింగరూపమే కదా.
మీరు చదువుకుంటున్నారు, మీరు దాన్ని ఫీల్ అవుతున్నారు అనిపిస్తే ఆవిడ ఆ హలహలం తీసుకునే ఘట్టం చూస్తే, ఆయన భార్య వైపు చూస్తే అమ్మవారు నా మంగళసూత్రాలు చాలా బలీయమైనవి, చాలా మహిమగలవి, నా మంగళసూత్రం మీద నాకు నమ్మకం ఉంది, మీరు తాగండి అని అంటుంది ఆవిడ.
అవును.
నిజంగా మనమైతే ఏమండి మీరు మాత్రం ముందుకెళ్ళకండి, ఒక్క అడుగు కూడా వేయొద్దు నేను ఉన్నాను అంటాం మనం.
గొడవలకే పంపము.
ఏదన్నా ఆయనకి ఎక్కడ కోపం వచ్చేస్తుందో అని నేను ముందు భయపడిపోతూ ఉంటాను. అమ్మో, ఈయన కోపం వస్తుంది, ఈయన కోపం వస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. అలాంటిది ఆయన కనసన్న చూస్తే ఆవిడ ఏం భయం లేదు అని చెప్పి అలా చెప్పారు. అలా అమ్మవారు కదా, ఆవిడ కదా తల్లి, మనందరినీ కాపాడాలి జగన్మాత కాబట్టి.
జగన్మాత కాబట్టి మాత్రమే.
పోనీ అదంటే మీరు ఊహించుకుంటున్నారు. ప్రవచనకారులు కూడా కాస్త ఇంకొంచెం నాటకీయత జొప్పించి మాట్లాడుతున్నారు అన్న మాటలు కూడా విన్నాం.
బాబు మన భాగవతంలోనే ఉంది అది. విష్ణువుకి కావాల్సి వచ్చినప్పుడు శివుడే ఉంటాడు అక్కడ, ఇంకెవ్వరు ఉండే పరిస్థితి ఉండదు. అల్టిమేట్ గాడ్ శివుడే కాబట్టి.
అయితే అలా చూసినప్పుడు మరి ఇప్పుడైతే మనం కళ్ళారా చూస్తున్నాం కదా సింహాచలంలో అభేదం, అసలు లింగాకారంలోనే ఎందుకు కప్పుతున్నారు మరి గంధాన్ని?
<laughs> అవును అవును
అవునా కాదా? వాళ్ళిద్దరికీ అభేదము. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి పద్మిని, మన ఇంట్లోనే చూడు, మగవాళ్ళు సంపాదిస్తున్నారు, ఆడవాళ్ళు సంపాదిస్తున్నారు అంటే ఒకళ్ళకొకళ్ళు పని చేస్తారు, ఇంకోటి ఇంకో పని చేస్తారు. అన్ని పనులు ఒకళ్ళే చేయాలంటే కుదరదు.
అవును
భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని పనులు డివైడ్ చేసుకుంటారు అట్లా. నీకు ఇది బాగా వస్తుంది నువ్వే చెయ్యి అని.
అవునక్క.
ఏమండి మీరే మాట్లాడాలి ఇంక ఈసారి తప్పించింది, నేను మాట్లాడింది అయిపోయింది, ఇంకా మీరు మాట్లాడాలండి అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం చాలాసార్లు సందర్భాలు. అలానే మరి ఒక చిన్న ఫ్యామిలీని నడిపించడానికే అంత ఉంటే మరి చరాచర సృష్టిని నడిపియాలి అని అంటే మరి ఒకళ్ళ శక్తి ఒకళ్ళకి అవసరం ఉంటుంది తప్పకుండా.
ఒకరికి అవసరం ఉంటుంది.
మరి అలాంటప్పుడు ఆయన కడుపులో, గజాసురుడి కడుపులో శివుడు ఉన్నప్పుడు విష్ణువు కాదు వెళ్ళి ఆయనని బయటకు తీసుకొచ్చింది.
అదే ఈయనకు అవసరమైతే ఆయన, ఆయనకు అవసరమైతే ఈయన.
ఎంత ఎంత దయామయుడో చూడు శివుడు. అంత అంత ప్లాన్ వేసి అంత కడుపున పెట్టుకున్నా కూడా మళ్ళీ ఆయన చర్మాన్ని యూజ్ చేసుకోవడానికి నాకు ఎలా అయినా సరే నీతోనే ఉండాలి అని అంటే సరే నీ చర్మం యూజ్ అవుతుందని చెప్పి ఆ గజాసురుడికి వరం ఇస్తారు. అంటే ఏంటంటే ఎక్కడా కూడా వీడు నన్ను నమ్ముతున్నాడు, వీడు నన్ను నమ్మట్లేదు, వీడు నన్ను మోసం చేయాలని చూశాడు, అయ్యో పాప మోసం చేయాలని చూశాడు, ఎందుకు చూశాడు? నన్ను పొందడానికే కదా అల్టిమేట్గా. సరేలే అంటే అంత ప్రేమ కరుణ చూపించేవాడు కాబట్టి ఆయన భగవంతుడయ్యాడు. అది మనం మర్చిపోతున్నాం. అది మనం మర్చిపోయి భగవంతుడి మధ్యలో డివిజన్ గీసేసుకుంటున్నాం అనుకుంటున్నాం, కానీ మన బ్రతులకే డివిజన్ గీసేసుకుంటున్నాము.
డెఫినెట్లీ.
అందుకే అసలు నిజంగా చెప్పాలి అని అంటే అందుకే నిజంగా ఇప్పుడు ఇంకా చాలా బయటపడ్డాం అనిపించింది. అందుకే పరాయి మతాల్ని ప్రేరేపించే ప్రభుత్వాలు కూడా విలసిల్లాయి 5 సంవత్సరాలు.
<chuckles> అసలే వాటికి మెజారిటీ కూడా రాబట్టు.
కాబట్టి ఎలాగో అలాగ భగవంతుడు కాపాడాడు. ఏదో మన hindhu matham అని చెప్పి కాస్త 5 ఏళ్ళు అలా కాదు ఇలా అని మోడీ గారు వచ్చినప్పటి నుంచి అసలు నేను హిందువుని అని చెప్పుకునే ధైర్యం వచ్చింది.
కాస్త 5 ఏళ్ళు.
అసలు ఇంకా చాలా పెరిగింది. నిజంగా చెప్పాలి అని అంటే సనాతన ధర్మం పరిడవిల్లే పరిస్థితి ఈ 10-15 ఏళ్ల నుంచే కదా పద్మిని.
అవును. అవును.
అప్పుడు ఏముంది చెప్పు నిజంగా చెప్పాలంటే, అవునా కాదా?
అంతకుముందు ఏముంది? అవును.
అది నిలబెట్టుకోవాలంటే ముందు మనం ఈ దెబ్బలాట మానేసేయాలి. అసలు ముందు బ్రాహ్మలు అది ఇది అని కాదు, ముందు హైందవులం అని ఒక తాటి మీదకి ఒక వేదిక మీదకి రావాలి మనం నిజంగా చెప్పాలంటే.
ఇక రావణాసురుడి అంశం కూడా ఏదో తీసుకొచ్చినట్టున్నాడు.
తేట రావణాసురుడు బ్రాహ్మడు కాదు, వీడికి వచ్చి చెప్పాడు కళ్ళు.
<chuckles> ఏమిటంట? <chuckles> బాబు విశ్రవసో బ్రహ్మ యొక్క పుత్రుడు, <chuckles> బ్రాహ్మడు కాదంటాడేంటి?
అంటే బ్రాహ్మడు అనేవాడు ఎవరు కూడా గొప్ప క్యాండిడేట్లు కాదు. అది గొప్ప క్యాండిడేట్ అవుతే రావణాసురుడు చాలా గొప్ప కదా, మంచి భక్తిపరుడు కదా, కాబట్టి వాడు బ్రాహ్మడు కాదు. <laughs>
క్షేత్రం కూడా మరి కైకసి క్షేత్రం కాబట్టి కాదు, ఇంకా బ్రాహ్మడు కాదు. అంటే తండ్రి ఇది వస్తుందో మరి తల్లిది వస్తుందో తెలీదు.
<chuckles> ఈయనకి అది తెలియదు, ఎందుకంటే తల్లిదండ్రులు ఎవరో తెలియదు కదా, ఒక్కళ్ళు కాదు కదా, <laughs> కాబట్టి ఆయనకు తెలీదు ఆ విషయం.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. అసలు అంటే ఇదేదో ఎట్లా అనిపించిందంటే ఖచ్చితంగా ఏదో ఒక లైమ్ లైట్ లోకి రావాలి, ఎవరినో ఒకళ్ళని లైమ్ లైట్ లోకి రావాలి అనుకుని వచ్చిన విధానం ఏమో అని అనిపించింది at one point of time.
బాగా నిజంగా చెప్పాలి అని అంటే ఇప్పుడు వక్రంగా మాట్లాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఒళ్ళు దగ్గర పెట్టుకోకుండా ఏది పడితే అది ప్రేలాపనలు పేల్చేస్తే మనం లైమ్ లైట్లోకి వచ్చేస్తాం కదా. అంటే అట్లా కాదు. నిజంగా చెప్తున్నాను, ఆ ఫణి హనుమంత్ కేసు ఒక దాన్ని ఏమంటారు గుణపాఠంగా ఇందుకే ఇది వచ్చింది అని అంటే చాలా సాయిధరమ్ తేజ్కిను మన మంచు మనోజ్ గారికి చాలా నిజంగా చెప్పాలి అని అంటే వాళ్ళు అంత పెద్దవాళ్ళు కూడా సీరియస్గా తీసుకున్నారు కాబట్టి ఇంత ఇష్యూ సీరియస్ అయిందేమో, అవునా కాదా?
Initiative.
కాబట్టి అట్లా మనం అందరం కూడా మనం అదేంటి ఇలా ఎలా మాట్లాడతావు, నీకు బుద్ధి ఉందా లేదా అని చెప్పి ప్రతి ఒక్కడు గనక బుద్ధి చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఇలాంటి నెగటివ్గా బయటకు వచ్చేద్దాం, ముందు అందరూ మనం గుర్తించే విధంగా చేద్దాం అని అనుకోకుండా ఉండడం బెటర్.
Right.
అలా వస్తుంది ఖచ్చితంగా.
బుద్ధి రావాలి ఖచ్చితంగా. ఆ బుద్ధి రావాలి అంటే ఈశ్వరానుగ్రహం ఉండాలి.
ఎంతమంది తల్లుల్ని అన్నాడు పద్మిని, ఆ పాపం ఊరికే పోదు.
ఊరికే ఏం పోదు.
అది విన్న తర్వాత అయ్యదు వీడెంత.
రైట్. వేడంతా.
<chuckles> నమస్తే.
Thank you అక్క, నమస్తే.